చాలా అంటే చాలా చక్కటి చిట్కాతో చుక్క నూనె లేకుండా పూర్ణాలు ఎలా తయారు చేసుకోవాలో డీప్ ఫ్రై లేకుండా చూద్దామండి. Hello friends, welcome to Andhra Kitchen. పూర్ణాలు తయారు చేసుకోవటానికి ముందుగా మనం పూర్ణాల కోసం ఇక్కడ నేను పచ్చిశనగపప్పు తీసుకున్నాను. పచ్చిశనగపప్పుని నానబెట్టుకోలేదండి. అప్పటికప్పుడు ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పుని ప్రెషర్ కుక్కర్లో వేసుకొని శుభ్రంగా కడిగి ఆ తర్వాత పప్పు ఉడికే అన్ని నీళ్లు పోసుకొని ఒక 5 లేక 6 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు మూత తీసుకుందాము. మూత తీసిన తర్వాత ఇప్పుడు ఈ పప్పుని, ఉడికిన ఈ పచ్చిశనగపప్పుని పప్పు గుత్తితో కొంచెం మెదుపుకోండి. పప్పుని ఈ విధంగా మెదుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి బెల్లం వేసుకుంటున్నానండి. బెల్లం నలగొట్టుకొని తీసుకున్నాను. ఏ కప్పుతో అయితే పప్పు తీసుకున్నానో అదే కప్పుతో నేను సమానంగా బెల్లం అనేది వేసుకున్నాను. అలాగే 2 యాలకులను కూడా దంచుకొని పప్పులో వేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ కలుపుతూ బెల్లం కరిగే వరకు ఉడికించుకోవాలి. బెల్లం కరుగుతూ ఉన్నప్పుడే ఇందులోకి కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోండి. నెయ్యి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక మనకి మన పూర్ణాల్లోకి స్టఫింగ్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. ప్లేట్లోకి తీసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు పూర్ణాల పిండి కోసం ఇక్కడ నేను దోశ పిండి తీసుకున్నానండి. దోశ పిండిలో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకున్నాను. పిండి కలుపుకునేటప్పుడు ఇక నేను పిండిలో నీళ్లు వేయలేదండి, గట్టిగానే పిండి అనేది కలుపుకున్నాను. అలాగే మనం స్టఫింగ్ కోసం రెడీ చేసుకున్నాం కదా, ఈ స్టఫింగ్ని వచ్చేసి చిన్న చిన్న ఉండలాగా తయారు చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ ఉండలన్నింటినీ పిండిలో వేసుకున్నాను. అలాగే స్టవ్ ఆన్ చేసుకొని గుంట పునుగులు మూకుడు పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకున్నానండి మూకుడిలో. ఇప్పుడు నెయ్యి కాగిన తర్వాత ఈ విధంగా స్పూన్ సహాయంతో చక్కగా ఒక్కొక్క ఉండని పిండిలో నుంచి చక్కగా తీసుకొని గుంట పునుగులు మూకిడిలో వేసుకోండి. ఒకేసారి పెద్ద మంట పైన కాకుండా చిన్న మంట పైన వేయించుకోండి. చాలా చక్కగా వచ్చేస్తాయి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. నూనెలో వేయించుకోవాల్సిన పని లేదండి, ఈ విధంగా కూడా తయారు చేసుకోవచ్చు. మరి మీ అందరికీ నూనెలో వేయించుకోకుండా తయారు చేసుకున్న పూర్ణాల రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.